నెల్లూరు జిల్లాలోని మహిళా పొదుపు సంఘాలు తోటివారికి ఆదర్శంగా నిలుస్తున్నాయి. వీటిని బలోపేతం చేయడంలో గ్రామీణాభివృద్ధి సంస్థ అహర్నిశలు శ్రమిస్తోంది. జిల్లాలో ఉన్న 39,000 మహిళా గ్రూపుల్లో 3.79 లక్షల మంది జీవనోపాధి పొందారు. 12 ఏళ్ల కిందట ఏర్పడిన గ్రూపులన్నీ ఐక్యంగా పనిచేస్తూ ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరుకున్నాయి. జిల్లాలో కొన్ని ఎస్టీ కుటుంబాలను పరిశీలిస్తే వారి ప్రగతి తెలుస్తోంది. కూలీ పనులకు వెళ్లేవారంతా నేడు వ్యాపారాలు చేసుకుంటున్నారు. జిల్లాలో 11 వెనకబడిన మండలాల్లో మహిళా సంఘాలు మెరుగైన ఫలితాలు సాధించాయి. బ్యాంకు లింకేజీ, స్త్రీనిధి, ఎస్సీ, ఎస్టీ ఉన్నతి నిధులు ఉపయోగించుకుని ఒక్కొక్క గ్రూపు 10 నుంచి 15 లక్షల రూపాయలు తీసుకుని ఆర్థికంగా పరిపుష్టమవుతున్నారు. గ్రూపుల్లో మహిళలు వ్యాపారాలు చేస్తూ కుటుంబ సభ్యులకు ఉపాధి కల్పిస్తున్నారు. నెలకు 7 నుంచి 10,000 వరకు సంపాదిస్తున్నారు.
ఎలాగంటే అమ్మేతాం, దండలు కట్టేది అమ్ముతా ఉంటాం, మూరలు లెక్కనట్టు అమ్ముతుంటాం సార్. ఒక ఉన్నాం సార్, ఒక 10 మంది దాకా అట్ట. ఒకరోజు సుమారుగా జరుగుతూ ఉంటుంది. రోజుకు 100 రూపాయలు, 150, 200 కాడ జరుగుతుంటుంది.
ఈ గ్రూపులు చేసుకుంటా, బ్యాంకుల్లో చిన్న చిన్న రుణాలు తీసుకుంటా, పిల్లల్ని చదివించుకుంటా, ఇంటి పోషణలు పోషించుకుంటున్నాము. ఇంతకుముందు కూలి చేసుకునే వాళ్ళము, పనులకు పోయేవాళ్ళం అందరమే. కూలి కూడా సరిగా ఉండేది కాదు, దొరికేది కాదు. పొదుపు చేసుకొని అందరం ఒక గ్రూప్ చేసుకొని బ్యాంకుల నుంచి లోన్లు తెచ్చుకుంటా, ఆ లోన్లతో చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుంటా, పూల దండలు కట్టుకుంటా అమ్ముకుంటా ఉన్నాము.
పిల్లలను పనుల్లో పెట్టుకోకుండా చదువులకు పంపిస్తున్నారు. వీరు చేసిన కృషి ఫలించి పిల్లలు ఉన్నత చదువులు అభ్యసించారు. మహిళా చైతన్యం చూసి చెడు అలవాట్లకు బానిసలైన భర్తలు మారిపోయారు. వీటన్నింటి ఫలితంగా గౌరవంగా జీవిస్తున్నామని మహిళలు గర్వంగా చెప్తున్నారు.
పొదుపులో చేరినప్పటి నుంచి కూడా నేను ఏదో ఒక బిజినెస్ చేస్తూ వచ్చాను. మొదట క్యాండిల్స్ వ్యాపారం స్టార్ట్ చేశాను. నాకు వడ్డీ లేని రుణాలు వచ్చినందువల్ల మళ్ళీ బట్టల బిజినెస్ స్టార్ట్ చేశాను. దాంట్లో కూడా నేను చిన్నగా డెవలప్ అయ్యాను. పొదుపు ద్వారా మా కుటుంబం మొత్తం కూడా ఒక ఉపాధిని పొందగలుగుతున్నాం.
ఇప్పుడు నుంచి మాకు గంపల వ్యాపారమే సార్. లోన్ తెచ్చుకోవటం, బుట్టలు అల్లుకోవటం, కర్రలు తెచ్చుకోవటం, వాటి మీద సంపాదించుకోవటం, వాటి మీద కట్టుకోవటం. రోజుకు ఒక 500, 400 అట్ట ఎంత చేసుకుంటే అంత, తిరిగితే అమ్ముకుంటే అంత. లోన్ తీసుకున్నాక నేను పెట్టుకున్నాను.
గ్రూప్లోకి వచ్చిన తర్వాత మాకు వ్యాపారం బాగుంది, పెట్టుబడికి హెల్ప్గా ఉంది. వడ్డీ లేని రుణాల వల్ల పిల్లల్ని బాగా చదివించుకుంటున్నాం.
చంద్రబాబు మొదట అధికారంలోకి వచ్చినప్పుడు ఏర్పాటు చేసిన సంఘాలే నేడు ప్రగతి సాధించి ఆదర్శంగా నిలుస్తున్నాయని అధికారులు చెబుతున్నారు. ఇలాంటి వారిని ప్రోత్సహించేందుకే ఒక్క నెల్లూరు జిల్లాకు పెట్టుబడి నిధి కింద 200 కోట్ల నిధులు ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు.
ఆ లోన్స్ అన్నీ కూడా అనేక వేరే ఇతర కార్యక్రమాలకు కాకుండా వాళ్ళందరికీ కూడా కేవలం అవి వాళ్ళ లైవ్లీహుడ్ జనరేషన్ అంటే వాళ్ళ జీవనోపాధులు పెంపొందించుకునే మార్గంలో మాత్రమే ఆ లోన్స్ ఉపయోగించుకునే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటున్నాము. గత 5 ఏళ్ల క్రితం వరకు కూడా కొంత ఇవన్నీ కూడా అప్పుల్లో కూడా ఉన్నాయి చాలా వరకు. ఇప్పుడు ఆ గ్రూప్స్ అన్నింటినీ కూడా మనము ఈ అప్పులన్నీ కూడా రికవరీ చేయించడము, అదేవిధంగా వీళ్ళకి ఈ పెట్టుబడి నిధి కూడా మనకు 200 కోట్లు కూడా జిల్లాలో రావడం జరిగింది మహిళా సంఘాలకి.
ఒక మహిళ నెలకు కనీసం 10,000 రూపాయలు సంపాదించుకుని కుటుంబాన్ని వృద్ధిపథంలో నడిపించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని, ఆ దిశగానే నెల్లూరు జిల్లాలో మహిళా గ్రూపులు పనిచేస్తున్నాయని అధికారులు చెబుతున్నారు.